Hi,
Welcome back to our channel. ఎక్కడికి వెళ్తున్నాం మనం?
School
ఎవరి స్కూల్కి రా?
నా
ఎందుకు
స్కూల్ నేమ్ ఏంటి?
school Saint Andrews high school.
ఎందుకు వెళ్తున్నాం
ఇంత వర్షం పడుతుంటే ఎక్కడికి వెళ్తున్నావు మరి?
P T M, parents teacher meeting మా తమ్ముడు.
బబ్బీ? చూపించు. ఈరోజు వీడి మొత్తం బయట పడుతుంది అనమాట.
అదే ఇది ఈ ఇయర్ ఫస్ట్ది కదా
ఈ ఇయర్లో first parents teacher Meeting అనమాట.
parent teacher.
సో చూడండి వర్షం ఎంత పడుతుందో
బట్ జనాలు మాత్రం రోడ్డు మీద తిరిగే వాళ్ళు.
చూడండి. ఇంత ట్రాఫిక్ ఉంది, రెయిన్ ఉంది, అయినా కూడా కంపల్సరీగా అటెండ్ కావాలి కాబట్టి యాజ్ ఏ పేరెంట్గా మన రెస్పాన్సిబిలిటీ కాబట్టి వెళ్తున్నాం.
Nobody will stop.
ఇంత రెయిన్లో కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంది, అసలు ఎవ్వరు ఎక్కడ కదన్నా. ఇదిగోండి వీడికే ఈరోజు అయితే. సో వీని భవిష్యత్తు జాతకం అయితే టీచర్ చెప్పబోతుంది ఈరోజు కదా బాబీ. ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు బాబీ అయితే. ప్లజెంట్ వాతావరణంలో జర్నీ చేస్తే ఆ ఫీలే వేరు కదా, అందులో రెయిన్ పడుతూ ఉంటే నాకైతే చాలా ఇష్టం అసలు.
ఇప్పుడు
ఫైనల్గా రీచ్ అయిపోయాము స్కూల్కి అయితే మేము. చూడండి ఫుల్ ట్రాఫిక్ స్కూల్లో కూడా పేరెంట్స్, కానీ సెక్యూరిటీ బాగుంటుంది ఎక్కడికక్కడ కదన్నా. మంచిగా కంట్రోలింగ్ అనేది,
అవును,
పార్కింగ్ అయినా ఏదైనా మంచిగా సెక్యూరిటీ గార్డ్స్ అయితే
ఏడున్న ప్లేస్ మనకి
అక్కడ పెట్టేసి రాదు.
అంటే వర్షంలో అక్కడ దాకా నడుచుకుంటూ పోతారు. వారు కొంచెం దగ్గర పోతే. Look at the cars,
చూడండి
బలిసిన కార్స్.
బలిసిన స్కూల్కి బలిసిన కార్సే వస్తాయి మరి.
Rainy day, rainy day. వెళ్ళు బాబు. Bobby, where is your class room?
క్లాస్కి అయితే వచ్చేసాము మేము. అండ్ లోపల పేరెంట్స్ టీచర్ మీటింగ్ కూడా రన్ అవుతూ ఉంది. కొంతమంది పేరెంట్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇవంతా సెకండ్ క్లాస్ సెక్షన్స్ అనమాట. ఏ నుంచి జీ వరకు ఉంటుంది I think. And కింద వచ్చేసి first class, U K G, nursery, L K G మొత్తం సెక్షన్స్ కింద ఉంటాయి. ఈ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ఇటు సైడ్ మొత్తం సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్. ఇవన్నీ సెయింట్ ఆండ్రూస్ బ్లాక్సే. మధ్యలో డైవర్షన్ ఉంది కదా, బ్యాక్ సైడ్ కూడా సెయింట్ ఆండ్రూస్ బ్లాక్సే. అది వచ్చేసి ప్లస్ టూ అనమాట. కాలేజ్ కూడా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లే ఏరియా. ఇదంతా పిల్లల కోసం. మోస్ట్లీ అయితే weekly three to four days అయితే కంపల్సరీగా ప్లే ఏరియాకి అయితే తీసుకెళ్తారంట, పిల్లలు చెప్తుంటారు. అండ్ చిన్నగా స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది అటు కార్నర్కి. రెయిన్ పడుతుంది అనేసి వెళ్ళలేదు నేను. అండ్ అక్కడ సర్కిల్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడైతే స్కేటింగ్ నేర్పిస్తారు. సో ఇది ప్లే ఏరియా. అండ్ ఇక్కడ వీళ్ళకి ఇండోర్ గేమ్స్ కూడా ఉంటాయి. అసెంబుల్ అంటే బిల్డింగ్ బ్లాక్స్ కానీ లెగోస్ ఇలాంటి ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇండోర్. ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ అంతా అదే అనమాట. ఇందులో ఇండోర్ గేమ్స్ లాగా ఉంటుంది. ఇదంతా ఇంకా మ్యూజిక్ వాల్ అనమాట.
ఇది లెగో.
ఇదిగో ఇక్కడ అసెంబుల్ కనిపిస్తుంది కదా, అందులో మనకి టాయ్స్ ఉంటాయి. పిల్లలకి ఎప్పుడన్నా అలా తీసుకెళ్తూ ఉంటారంట. ఇది మా పిల్లల స్కూల్ అయితే. పెద్దోడి క్లాస్ కూడా వెళ్ళి చూశాను, బట్ ఏం వీడియో తీయలేదు, ఎందుకంటే మేము వచ్చిందే లేట్గా పేరెంట్స్ టీచర్ మీటింగ్కి.
వెళ్ళు. ఎక్కడ వెళ్తావు మళ్ళీ?
అండ్ మీటింగ్ అయిపోగానే డైరెక్ట్గా మేమైతే వాడి క్లాస్ జస్ట్ ఊరికే చూసి స్పోర్ట్స్ యూనిఫామ్ తీసుకోలేదనేసి స్పోర్ట్స్ యూనిఫామ్ తీసుకోవడానికి వెళ్ళాము, టైం అయిపోతుంది అనేసి.
ఇది వచ్చేసి క్యాంటీన్ అన్నమాట.
అండ్ వెళ్ళేటప్పుడు అంతా అయిపోయాక ఇక్కడైతే క్యాంటీన్ ఉంటే పిల్లలకైతే ఏదో కావాలంటే ఇప్పిస్తున్నారు మా హస్బెండ్.
ఎస్, ఇక్కడ మనం మనీ ఇస్తే టోకెన్స్ ఇస్తారు. దాని నుంచి ఇంకా మనం పిల్లలకి ఎప్పుడైనా టోకెన్స్ ఇస్తే వాళ్ళకి ఏం కావాలంటే అదే ఆ ఐటెం తీసుకోవచ్చు అనమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తే మనకి
సో డైరెక్ట్ క్యాష్ లాగా కాకుండా పేరెంట్సే టోకెన్స్ ఫస్ట్ బై చేయాలి.
కూపన్స్ ఇస్తారంట. కూపన్స్ అంటే దానిపైన ఇలా fifty rupees, ten rupees, twenty rupees అని వీళ్ళకి డే డైలీ మనీ ఇవ్వకుండా మనము అలా కూపన్స్ ఇస్తే ఆ కూపన్స్ వర్తబుల్ ఫుడ్ ఐటమ్ అడిగితే తీసుకొని తినొచ్చు అనమాట.
తర్వాత ఆ tokens కిడ్స్కి ఇస్తే వాళ్ళు తీసుకొచ్చి తీసుకోవచ్చు అనమాట. అలా ఉంది సిస్టమ్.
అలా ఉంది. ఆ కూపన్స్ కూడా నేను చూపిస్తాను మీకు. ఇది సెయింట్ ఆండ్రూస్ స్కూల్. సో ఇటు నెట్ సైడ్ మా పెద్దోడి క్లాస్ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా చిన్న గేట్ ఉంటుంది, అంటే పిల్లలు డైరెక్ట్గా గ్రౌండ్కి రావడానికి, ఇదంతా తిరగకుండా. సో అదే అనమాట. సో పిల్లలకు వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఇప్పుడు మేము కూపన్స్ తీసుకుంటున్నాం, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు ఇలాంటి ఎంకరేజ్ చేయడం. క్యాంటీన్ వల్ల వన్స్ అలవాటు అయితే అదే అలవాటు అవుతుందని. బట్ వాళ్ళు ఊరికే అడుగుతుంటే ఇంకెప్పుడు ఇవ్వరు అని వాళ్ళకి రావద్దు ఆ థాట్ అనేసి, ఒకసారి ఇస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. సో కొంచెం పార్ట్ అన్నిట్లలో ఉండాలి, బట్ అది ఎంకరేజ్ చేయడం అంత మంచిది కాదు. బట్ వన్స్ are twice అయితే ఓకే అనేసి ఈ ఫస్ట్ టైము వాడికి కూపన్స్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఇవే ఆ కూపన్స్.
ఈ టోకెన్స్ పైన ఫిఫ్టీ రూపీస్, టెన్ రూపీస్ అలా స్లిప్స్ లాగా ఉన్నాయన్నమాట. సో వాళ్ళు తినే ఫుడ్ని బట్టి ఆ స్లిప్ అనేది ఇచ్చేస్తే ఇచ్చేస్తారు, మనీ డైరెక్ట్గా ఇవ్వకుండా అనమాట, అంతే.
సో మా మీటింగ్ అయితే అయిపోయింది కానీ రెయిన్ అయితే త్రీ ఫోర్ డేస్ నుంచి కదా నాని నాన్ స్టాప్గా
Almost one week Tuesday evening start అయింది, సాటర్డే.
వన్ అసలు ఆగేదే లేదు, నాన్ స్టాప్గా పడుతున్నది. అది హెవీగా పడినా అనిపించదు కానీ కంటిన్యూస్గా ఇలా పడుతుంటే అదేదో సాంగ్ ఉంటుంది కదా నాని, ముసురు ముసురు అంటూ మురిపంగా మురిసేనే వాన, అలా ఉంది.
ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయాం ఈ వర్షంలో. ఇది ఈరోజు ముచ్చట అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.